హలో నమస్తే అండి, welcome to Anna Kusuma kitchen. ఈరోజు మన కిచెన్లో చేయదే రెసిపీ అండి, మంచి గుమ్మడికాయతో బొబ్బట్లు చూపిస్తున్నానండి. ఏ పప్పులు రవ్వలు లేకుండా చాలా హెల్దీ రెసిపీ అండి. చాలా మృదువుగా ఉంటాయండి బొబ్బట్లు. దీనిలో హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. దీనిలో ఎన్నో పోషక విలువలు చాలా ఉన్నాయండి. ఈ శుతిమెత్తని గుమ్మడికాయ బొబ్బట్లు ఎలా చేయాలో, ఏమేమి కావాలో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మంచి గుమ్మడికాయ అంటారు, ఎల్లో గుమ్మడికాయ అంటారండి. ఇది కేజీ వరకు ఉంటుందండి. నేను దీన్ని మొత్తం కూడా తీసుకోవట్లేదు, హాఫ్ వరకే తీసుకుంటున్నానండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు హాఫ్ కట్ చేసేసి దీనిలో ఉన్న గింజల్ని తీసేస్తానండి. శుభ్రంగా కడిగి తీసుకోండి. దీనిలో గింజలు కూడా ఎండబెట్టుకొని తింటారండి. దీని చాలా మంచిదండి అవి, ఆ గింజలు. ఇలా మొత్తం తీసేసి ఇప్పుడు నేను దీని మీద ఇట్లాగా కొంచెం కొంచెం ముక్కలుగా కట్ చేస్తున్నానండి. దీని మీద అనేది చాలా మందంగా ఉంటుంది అండి. చూడండి, నేను చాకుతో ఇలాగా తీస్తున్నాను చూడండి. మీకు కావాలంటే ఇట్లా ఫీలర్తో అయినా తీసుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది తీసేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మొత్తం ఇలాగా తీసేసాను. ఇప్పుడు తురుముకోవాలండి దీన్ని. ఇలాగా తురుముకుంటున్నాను చూడండి. ఇది మిక్సీ పెట్టడము చిన్న ముక్కలుగా చేసి అలా చేయబాకండి. ఇలానే ఫీల్తో అలాగే తురుముకోవాలండి. చూడండి, ఇలా తురుముకోవాలండి చూపించిన విధంగా ఇలాగ తురుముకుంది. ఇప్పుడు దీని మెజర్మెంట్ తీసుకుందామండి. దీనివల్ల బెల్లం అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు నేను కప్పులతో చూపిస్తున్నా చూడండి. మీకు కావాలంటే గ్లాస్తో అలాగైనా తీసుకోండి. ఇది నాకు రెండు రెండు గిన్నెల వరకు అయినాయండి. ఇప్పుడు ఇదే కొలతతో ముప్పావు వంతు బెల్లం తీసుకున్నానండి. కరెక్ట్గా సరిపోయింది. మీరు బాగా స్వీట్ తినేవాళ్ళు అనుకుంటే ఒకటి వేసుకోవచ్చండి. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని రెండు కప్పుల తురువైంది కాబట్టి రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. గోధుమ పిండి హెల్దీ అని గోధుమ పిండితో చూపిస్తున్నానండి. మీకు కావాలంటే మైదాతో కూడా చేసుకోండి. ఒక పించ్ సాల్ట్ వేసుకున్నానండి. అది ఒకసారి మిక్స్ చేసుకోండి. తర్వాత పసుపు వేసుకున్నానండి. పసుపు వేయటం వల్ల చేదని అలాగా పోహేనండి ఏం కాదండి, వేసుకొని చేసుకోవచ్చు. మీకు కావాలంటే స్కిప్ చేసుకోవచ్చు. దీనిలో కూడా నేను అంతా కూడా నేతితోనే పిండిని కలిపానండి. నెయ్యి అనేది వేస్తూ కలుపుతూ ఇలాగా ఒక ఐదారు స్పూన్స్ వరకు నెయ్యి పట్టిందండి నాకు. ఇదంతా కూడా మిక్స్ చేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసేసుకొని కలుపుకోవాలండి. పిండికంతా కూడా నెయ్యి ఇలా పట్టడం వల్ల చాలా మెత్తగా వస్తాయండి బొబ్బట్లు. వాటర్ అనేది చాలా తక్కువ పోసుకుంటూ కలుపుకోండి, ఒకేసారి వేసుకోకుండా. ఈ పిండి అనేది పూరీ పిండి కంటే కూడా సాఫ్ట్గా ఉండాలండి. అప్పుడే మీకు బొబ్బట్లు చేయడానికి చాలా ఈజీగా ఉంటుందండి. బాగా స్ప్రెడ్ అవుతాయి. ఇలా కలిపేసేసి పైన నెయ్యితో ఇలాగ ఇలాగ తడిపి మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు ఉంచుకున్నారంటే పిండి అనేది బాగా నాని ఈజీగా చేసుకోగలుగుతారు. ఇలాగ మూత పెట్టేసుకొని ఉంచుకోండి, ఆరిపోకుండా ఉంటుంది.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు కప్పుల గుమ్మడి తురుము వేసుకున్నానండి. ఇలా వేయించడం వల్ల గుమ్మడి తురుము వగరు అనేది పోతుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తే చాలండి. నెయ్యి అంతా కూడా తురుముకు పట్టేటట్లుగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బెల్లం తీసుకున్నానండి ఒక ముప్పావు కప్పు. మీరు కావాలంటే పంచదారని కూడా చేసి తీసుకోవచ్చండి. ఇదంతా కూడా బెల్లం అనేది తురుములో కలిసిపోయేటట్టుగా మిక్స్ చేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి. ఇది అడుగంటుతుంది. చూడండి, బెల్లం అంతా కరిగిపోయి లిక్విడ్గా అయింది. ఇది దగ్గరకు వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. ఈ ప్రాసెస్ అనేది దగ్గరుండి చేసుకోండి. ఇది వెంటనే అడుగంటుతుందండి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా గుమ్మడికాయ తినకూడదు అనుకుంటారు, కానీ తినొచ్చండి. ఇది ఈ గుమ్మడిలో పోషక విలువలు ఎక్కువగా ఉన్నాయండి. దీనిలోనే నేను పచ్చి కొబ్బరి తురుమును వేసుకున్నానండి. మధ్య మధ్యలో ఇది తగులుతుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కావాలంటే మీరు ఎండు కొబ్బరి తురుమునైనా వేసుకోండి. ఇది కూడా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోండి. చూడండి చాలా దగ్గర పడింది. ఇప్పుడు పుట్నాల పప్పు తీసుకొని ఉన్నానండి ఒక అరకప్పు. దీనిలోనే ఇలాచి వేసుకున్నానండి. మెత్తటి పొడిలా చేసుకొని దీనిలో యాడ్ చేసుకోవాలండి. చూడండి ఇంత మెత్తగా ఉండాలండి. ఇదంతా కూడా మిక్స్ చేసి ఉడికించుకోవాలండి బాగా కలిసిపోయేటట్లు. దీనివల్ల స్టఫింగ్ అనేది ముద్దగా అవుతుందండి. ఈ స్టఫింగ్ కూడా బయటికి రాకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. రుచి కూడా చాలా బాగుంటుందండి. దీన్ని మాత్రం మీరు స్కిప్ చేయకండి. చూడండి ఇలా కలిపేసిన తర్వాత ఒక నాలుగు స్పూన్స్ వరకు నెయ్యి వేసానండి. మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ చక్కగా దగ్గర పడిందండి. చూడండి చాలా టేస్టీగా ఉంటుందండి నేతి బొబ్బట్లు. ఇదంతా మిక్స్ చేసి చల్లారిన తర్వాత ఇంకొంచెం దగ్గర పడుతుందండి. ఇది పక్కన పెట్టేద్దాము. చూడండి చక్కగా దగ్గరకు వచ్చేసింది. ఇది కంటి చూపును మెరుగుపరుస్తుందండి. క్యాలరీస్ తక్కువగా ఉంటాయి కాబట్టి బరువు కూడా తగ్గుతారండి. చూడండి చక్కగా దగ్గర పడింది. పిండి వేయటం వల్ల మీకు పిండి పిండిగా కనిపిస్తుంది. ఇప్పుడు ముద్దలు ముద్దలుగా చేసుకొని ఏది స్టఫింగ్ అయినా పైన పోతైనా సమంగా ఉండాలండి. అప్పుడే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. చూడండి ఇది ఇది సమంగా ఉంది. గుమ్మడి ముద్ద పైపోత ఇలా చేసుకోవాలండి. ఇప్పుడు ఈజీగా స్ప్రెడ్ చేసేసి కాల్చుకోవడమేనండి. రెండు సమంగా ఉంటే మాత్రం మీకు స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఒక ప్లాస్టిక్ కవర్ తీసేసుకొని ఇలాగా నూనెను కానీ నేతిని కానీ అద్దుకొని ఇట్లా పల్చగా పరుచుకోండి.
స్మూత్గా దిగిపోతుందండి. మనం పిండి అనేది కొంచెం లూజ్గా కలిపాం కాబట్టి మీరు కావాలంటే ప్లాస్టిక్ కవరే కాకుండా బటర్ పేపర్ మీద కూడా ఇలా చేసుకోండి. ఇలా మధ్యలో ముద్దను పెట్టేసి అన్ని వైపులా కలుపుతూ ఇప్పుడు ముద్దని ఇట్లాగా సాఫ్ట్గా చేసేసుకొని చేతి నెయ్యి అద్దుకొని ఇలాగ పల్చగా పరుచుకోండి. చూడండి ఎంత స్మూత్గా స్ప్రెడ్ అవుతుందో. మన పిండి కలపటంలోనే ఉంటుందండి. ఇలాగా చూపించిన విధంగా స్ప్రెడ్ చేసుకోండి. చపాతీ పీట అది కూడా అక్కర్లేదండి. ఈ పీట ఈ కవర్ మీద చేసేసుకోవచ్చండి. ఎంత పలచగా ఉంటే చాలండి. ఇప్పుడు పెనం పెట్టుకొని నెయ్యి నేతితో కాల్చుకుంటున్నానండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. చూడండి ఎలా ఫ్రై చేస్తున్నానో. రెండు వైపులా కూడా తిప్పుతూ కాల్చుకోండి. అప్పుడు ఈవెన్గా కాలుతాయండి. ఈ గుమ్మడిలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి హెల్త్కి మంచిదండి. ప్రతి ఒక్కరిని తినొచ్చండి. ఈ ఇలా చేసినవి రెండు రోజుల వరకు కూడా ఫ్రెష్గా ఉంటాయండి. చూడండి రెండు వైపులు ఇలా కాల్చేసి డిష్ అవుట్ చేసుకోవటమేనండి. వెరైటీగా తినాలన్నా కొత్తగా రుచి చూడాలన్నా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా వస్తాయి. చాలా అందరు మెచ్చుకుంటారు కూడా. ఇప్పుడు డిష్ అవుట్ చేసుకున్నానండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చాయో. నేను హాట్ బాక్స్లో పెట్టుకున్నానండి. హాట్ బాక్స్లో పెట్టుకొని మూత పెట్టుకుని బాగా చల్లారిన తర్వాతనే పెట్టుకోండి. చూడండి ఇలాగా సర్వ్ చేసుకోవడమేనండి. ఒకటి తుంచి చూపిస్తూ ఉండండి. లోపల స్టఫింగ్ కానీ పైన కానీ చక్కగా సరిపోయిందండి. ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో చూడండి నేతి బొబ్బట్లు. లోపల కూడా స్టఫింగ్ చాలా బాగా వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.